ఈ అనన్య మా కుటుంబంపై పగపట్టి శరణ్య కాపురం నాశనం చేయాలని ఇక్కడికి కోడలుగా అడుగుపెట్టింది అని విశ్వనాథం చెప్పడంతో కాంచన, అనన్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు విశ్వనాథం గారు? అనన్య మీ కూతురే కదా, మరి ఎందుకు చెల్లెలైన శరణ్య కాపురం నాశనం చేయాలని చూస్తుంది, ఈ కుటుంబాన్ని చీల్చాలని చూస్తుంది? మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ అనన్య నా సొంత కూతురు కాదు, ఈ కాంచన కూతురు అన్న నిజాన్ని విశ్వనాథం అందరి ముందు బయట పెడతాడు. దాంతో కాంచన, అనన్య మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, మీరందరూ విన్నది నిజమే. అనన్య నాకు కూతురు కాదు, ఈ కాంచన కూతురే. ఇప్పుడు శరణ్య జీవితం నాశనం చేయాలని, మీ ఇంటిని ముక్కలు చేయాలని ఈ ఇంట్లో ఈ కాంచన, ఈ అనన్య ఇద్దరూ కూడా కుట్ర పన్ని రోహిత్ని పెళ్లి చేసుకొని కోడలుగా అడుగుపెట్టారు. శరణ్యలాగా లెటర్ రాసేసి శరణ్య కాపురం నాశనం చేయటానికి శరణ్యని మీరు ఇంటి నుండి గెంటేసేలా చేసింది. మా మీద కక్ష కట్టి శరణ్య కాపురాన్ని నాశనం చేయాలని వీళ్ళిద్దరూ కుట్ర కుట్ర పన్నారు. రోహిత్ని కావాలనే పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టింది. శరణ్యని చీకొట్టి ఇంట్లో నుంచి పంపించి తర్వాత ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికే ఈ అనన్య కోడలిగా ఈ ఇంట్లో అడుగుపెట్టింది అని విశ్వనాథం అన్ని నిజాలని బయట పెడుతూ ఉంటాడు. దాంతో రోహిత్ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట నిజమేనని నాకు ఎప్పుడో తెలుసు. అవును, విశ్వనాథం గారు చెప్పిన మాటలన్నీ నిజాలే. అనన్య ఈ కుట్రంతా చేసింది అని మన కుటుంబాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నించింది అని ఆనంద భైరవి కూడా చెప్తూ ఉంటుంది. ఏంటి అనన్య, ఎందుకు ఇలా చేశావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, అది కాదత్తయ్య అని నేను చెప్పేది వినండి అని అనన్య మాట్లాడబోతూ ఉంటే చాలే నోర్ముయ్ అంటూ లీలావతి అనన్య చెంప పగలగొడుతుంది.